హాయ్ హాయ్, నిన్న బెంగళూరు ట్రెండ్స్ షోరూమ్కి వెళ్ళామండి. చాలా ఆఫర్స్ ఉన్నాయన్నమాట. యాక్చువల్ మా బ్రదర్కి ఫార్మల్స్ కావాలంటే వెళ్ళాము. ఇవన్నీ ఫార్మల్స్ ఫార్మల్స్ ఒక్కొక్కటి టూ థౌజండ్ రూపీస్ ఉందండి. ఒక్కొక్క షర్ట్ కానీ ప్యాంట్ కానీ ఏదైనా పేరు అయితే ఫోర్ థౌజండ్ ఉందన్నమాట. మేము టూ పేర్స్ తీసుకున్నాం. టూ పేర్స్ కలిపి మాకు సెవెన్ థౌజండ్ చేంజ్ పడిందండి. అంటే టూ పేర్స్ అంటే షర్టు ప్యాంటు షర్టు ప్యాంటు అలాగా. అంటే దాన్ని బట్టి మీరే అర్థం చేసుకోవచ్చు ఎంత పడింది అన్నది. అంటే టూ థౌజండ్ అంటే థౌ నైన్టీన్ హండ్రెడ్ సంథింగ్ అలా చేంజ్ అనమాట ఆఫర్ పోను. కానీ ఆఫర్స్ మాత్రం పెద్దగా చూపిస్తున్నారు కానీ ten percent off, buy two hundred rupees off అని చెప్పి నాకైతే అంత వర్త్ అనిపించలేదు. అంత ఆఫర్ అయితే రాలేదనిపించింది. క్వాలిటీ అయితే బాగుందండి, మెటీరియల్స్ బాగున్నాయి. షార్ట్స్ కానీ ఇదంతా మెన్స్ షోరూమ్ మెన్స్ అనమాట. పైన బ్లాక్ అంతా. ఇంకా వాళ్ళ శాండిల్సే కానీ చెప్పల్స్ అన్నీ ఫార్మల్స్ అన్నీ ఉన్నాయన్నమాట. క్యాజువల్స్ ఇగోండి seven ninety nine T shirts. ఇంకా మా బ్రదర్ ఏమో అన్నీ చూస్తూ ఉన్నారు. ఇంకా మా బ్రదర్ నేను వెళ్ళాం అనమాట. తనకు ఆఫీస్లో సంథింగ్ ఏదో మీటింగ్ ఉంది క్లయింట్స్తో అంటే, ఇంకా అప్పటికప్పుడు ఫార్మల్స్, మన వాళ్ళు ఫార్మల్స్ చాలా తక్కువ కదా, ఎక్కువ ఇష్టపడరు. కానీ వేసుకుంటే ఆ క్లాస్ లుక్ అది వేరనమాట, ఆ బ్రాండ్ అది ఏదైనా సరే. ఇంకా అలా అని చెప్పి ఇంకా ఫార్మల్స్ తీసుకున్నాము. ఇంకా అంత అలా వెళ్ళాను కదా అని అన్నీ చూపిస్తున్నాము. ఇది కిందన గ్రౌండ్ ఫస్ట్ ఫ్లోర్కి వెళ్తున్నానండి. ఫస్ట్ ఫ్లోర్లో బిల్డింగ్ అనమాట. ఇది సెకండ్ ఫ్లోర్ అనుకోండి. ఇదిగోండి కిడ్స్ వేరు ఉమెన్స్ వేర్ అంతా కింద అనమాట. ఇంకా నేనైతే ఏం షాపింగ్ చేయలేదండి. కానీ షాపింగ్ అలా చూడగానే క్లాత్స్ అవన్నీ చూడగానే నా కళ్ళు వెళ్ళిపోతూ ఉంటాయి, కానీ నేను కంట్రోల్ చేసుకుంటాను. నేను ఎక్కువగా క్లాత్స్ అవి కొనడానికి ఇష్టపడినా అనమాట. ఎప్పుడు అవసరం అంటే ఫెస్టివల్స్ నిమిత్తం కానీ అలాగా ఎప్పుడైనా ఏమైనా మ్యారేజ్ అకేషన్స్ కానీ ఉన్నప్పుడే తీసుకుంటా. బర్త్డేస్కి మాటికి షాపింగ్ అనేది ఇష్టపడినా అనమాట నేను. అది కంట్రోల్ చేసుకుంటాను నేను. ఇంకా జస్ట్ నేను అలా చూసాను. మా బ్రదర్ ఏమో బిల్లింగ్ చేపిస్తున్నారు. ఇదంతా kids wear hand bags cute క్యూట్గా ఉన్నాయి. ఫోర్ హండ్రెడ్ ఆఫ్ అని చెప్పి అలా ఉన్నాయన్నమాట. అన్నీ బ్రాండెడ్వి కదా, చాలా బాగున్నాయి చూడడానికి కూడా. బెల్ట్స్, లేడీస్ బెల్ట్స్, ఇదంతా కిడ్స్ వేరండి. కిడ్స్ కూడా చాలా ఆఫర్స్ ఉన్నట్టున్నాయి. మీకు ఎవరికైనా బెంగళూరులో ట్రెండ్స్ విజిట్ చేయాలంటే చూడండి, ఎందుకంటే చాలా ఆఫర్స్ జరుగుతున్నాయి. అది వర్తో కాదో మీరే నాకంత ఐడియా లేదు. ఇదిగోండి ఇది ఇయర్ రింగ్స్ ఉమెన్స్వి అనమాట. చిన్న చిన్న పిల్లలవి కూడా మంచి భలే క్యూట్గా ఉన్నాయి. క్యాప్స్, క్యాప్ ఒకటి ఫోర్ హండ్రెడ్ ఉందండి. Four hundred or seven hundred change ఉంది. ఇవన్నీ శాండిల్స్, జస్ట్ శాండిల్స్ మాత్రం చూశాను. థౌజండ్ రూపీస్ ఉంది. సర్లే తర్వాత పర్చేస్ చేద్దాంలే అని చెప్పి నేను మళ్ళీ డ్రాప్ అయిపోయి బ్యాక్ వచ్చేసాను. మా హస్బెండ్ ఉంటే ఏమైనా తీసుకునేదాన్నేమో మేబీ శాండిల్స్ అలాగా. ఇంకా ఆయన ఫోన్ చేసి తీసుకోమన్నారు, కానీ సర్లే తర్వాత చూద్దామని చెప్పి జస్ట్ అలా అన్నీ ఒక రౌండ్ వేసేసాను. వాచెస్, టైటాన్ వాచెస్ చాలా బాగుందండి కలెక్షన్ అయితే కనుక, నాకైతే బాగా నచ్చింది. ఇది బెంగళూరులో ఎక్కడైనా ఈ ఆఫర్స్ నడుస్తూ ఉంటాయండి ట్రెండ్స్ షోరూమ్స్లో, ఓకేనా. ఇదైతే నేను తీసింది కేఆర్పురం ట్రెండ్స్ అనమాట. బెంగళూరులో ఉన్న వాళ్ళకి తెలిసిపోతుంది కేఆర్పురం అని. కిడ్స్వి అన్నీ ఉన్నాయన్నమాట. స్మార్ట్ వాచెస్ సమ్ ఆఫర్ కూడా జరుగుతూ ఉంది, థర్టీ పర్సెంట్ ఆఫ్ అండి. ఫాస్ట్ ట్రాక్ది, సొనాటాది, టైటాన్ వాళ్ళది. ఇదేమో కిడ్స్వి అనమాట, ఇటు సైడ్ వస్తుంది. ఇంకండి అవి కిడ్స్వి, చాలా క్యూట్గా ఉన్నాయి కదా పిల్లలవి. పిల్లలు అలా కలర్ఫుల్గా ఉంటే చాలు మనకల్లా అట్రాక్ట్ అయిపోతూ ఉంటాయి అలాగా. అవి బెల్ట్ చేంజ్ చేసుకోవడానికి అవి గిఫ్ట్ కింద ఇస్తే బాగుంటుందండి పిల్లల బర్త్డేస్కి ఎవరికైనా. ఇంకా లెదర్ వాచెస్, ఇంకేంటంటే డ్రెస్సెస్ అంతా తీసేసుకున్నాం. మా బిల్లింగ్ అయిపోయింది. ఇప్పుడు ఇక్కడ సైజ్ చేయించడానికి చూస్తున్నాం అనమాట. టైలర్ దగ్గరికి వెళ్ళాము, సమ్ కట్ చేయాలని చెప్పి. ఫార్మల్స్ కదా, కరెక్ట్గా అడ్జస్ట్మెంట్ ఉండదు కదా. ఇదంతా ఉమెన్స్ వేర్ అండి. ఇంకా బయట మేము బయటకు వచ్చేపాటికి వర్షం పడుతుంది. అయ్యో అనుకున్నాం. తీరా మా బైక్ మీద ఇంకో బైక్ ఆనిచ్చి పెట్టేశారనమాట. చాలా ఇబ్బంది అయిపోయింది బైక్ రిమూవ్ చేయడానికి. అది.